ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన రవితేజ సినిమా అమర్ అక్బర్ ఆంథోనీ, అలాగే విజయ్ దేవరకొండ నటించిన చిత్రం టాక్సీవాలా, ఈ రెండు సినిమాలు యావరేజ్ టాక్తో సినిమా ప్రేక్షకులకు హుషారు తగ్గింది అనుకున్న టైంలోనే ఎవర్ గ్రీన్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న rajinikanth నటించిన చిత్రం రోబో టూ పాయింట్ ఓ. ఈ చిత్రం నిన్న థియేటర్లోకి ప్రేక్షకుల ముందుకు వచ్చి కనువిందు చేసింది. శంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం చిన్న పెద్ద అనే తేడా ఏమీ లేకుండా అందరినీ బాగా అలరిస్తోంది. ముఖ్యంగా యూత్కి కావలసినంత ఎంటర్టైన్మెంట్, కావలసినంత కామెడీతోనూ టెక్నికల్గా కూడా ఈ చిత్రం బాగా రూపుదిద్దడంతో ప్రేక్షకులను బాగా అలరించింది. ఇక ఈ చిత్రం మార్నింగ్ బెనిఫిట్ షోతోనే హిట్ టాక్ ను తెచ్చుకోవడంతో ఈ సినిమా పైన మరిన్ని అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఒక్క రోజులోనే మరో ఐదు వందల నుంచి వెయ్యి వరకు థియేటర్లు ఒక్కసారిగా పెరిగిపోయి ఈ చిత్రాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో rajinikanth మరింత స్పెషల్ గా కనిపించడంతో ఆయన అభిమానులకు ఆనందం హద్దుల్లేవనే చెప్పాలి. ఇక ఈ చిత్రం మొదటి రోజునే వసూళ్లు కొన్ని కోట్లకు దారితీసింది. అదే కాకుండా ఈ చిత్రం మొదటి రోజున హిట్ టాకు రావడంతో థియేటర్లు ఉన్న పలంగా కూడా పెరిగిపోవడం ఇక్కడ సినిమా విశ్లేషకులు టూ పాయింట్ ఓ సినిమాకి మొదటి రోజు కలెక్షన్లు దాదాపు ఒకటి నుంచి నూట నలభై తొమ్మిది కోట్ల వరకు డబ్బులు వసూలు అయినట్టు అంచనాలు వేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో బాహుబలి చిత్రం తర్వాత అంతలాగా వసూళ్ల పరంగా దూసుకువెళుతున్న చిత్రం రోబో టూ పాయింట్ ఓ. అయితే ఈ చిత్రం నిర్మించడానికి అయిన ఖర్చు దాదాపు ఐదు వందల నలభై తొమ్మిది కోట్లు. ఇక మొదటి రెండు రోజుల్లోనే రెండు వందల నుండి మూడు వందల కోట్లను వసూలు చేసింది. అంటే ఇక ఈ చిత్రం పది రోజులు ఆడితే ఎంత వసూలు చేస్తుందో మీరే అంచనా వేయండి. రోబో టూ పాయింట్ ఓ చిత్రం రిలీజ్ అవ్వకముందు ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని ఎట్టకేలకు రిలీజ్ అయిన తర్వాత ఈ చిత్రం ద్వారా లాభాలు రావడంతో ప్రొడ్యూసర్లు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారనే చెప్పొచ్చు.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.